హలో అండి, అందరు బాగున్నారా? ఈరోజు నేను మళ్ళీ ఒక్కసారి చికెన్ రెసిపీతో వచ్చేసాను మీ ముందుకి. ఇదిగో చూడండి, ఈ చికెన్ అయితే ఇది ఒక పావు కిలో వరకు చికెను. ఈ చికెన్ నేను ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను, ఓన్లీ ఫ్రై మాత్రమే. ఎలా చేస్తానో ఒకసారి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫ్రై కదా, కొంచెం ఆయిల్ అయితే మంచిగానే వేసుకుంటున్నా. చూడండి, 2 పావులు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుంటున్నాను. చూడండి, దీని మీద అయితే ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటాను. ఇదిగోండి చికెన్ చూసారా, మంచిగా దగ్గరికి ఫ్రై అయిపోతుంది. మధ్యలో నేనైతే ఒకసారి కలిపేసుకున్నా, కొంచెం ఎసరు ఎసరు ఉంటే. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటా, కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు వేసుకోలేదు ఇంతవరకు, కొంచెం అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకున్నా. ఈ ముక్కలు ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయినాక అప్పుడు అదేంటి అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటాను నేను. ఎందుకంటే ముక్కలు సరిగా ఫ్రై అవ్వకముందు అల్లం ఎల్లిగడ్డ వేస్తే అంత మాడిపోతుంది అడుగుకి. ఇవి ఇంకా కొంచెం ఫ్రై అయినాక వేసుకుందాం. మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. చికెన్ చూద్దాం. చూసారా, చికెన్ అయితే చక్కగా ఫ్రై అయిపోతుంది. ఇదిగో ఇలా కలర్ రావాలి. ఇది ఫస్ట్ కొంచెం చిన్న చిన్నగా అనుకుంటా పీసులు, కొంచెం మెత్తటి పీసులు. ఇప్పుడు ఇందులో అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటా కొంచెం. ఇదిగోండి కొంచెం అల్లం ఎల్లిగడ్డ వేసుకుంటున్నా. ఈ ఫ్రై ఇట్లా మాడితేనే బాగుంటుంది.
ఒక 2 నిమిషాలు ఇది ఫ్రై అవనిద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో అయితే కారం వేసుకుంటాను. ఇదిగోండి, పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కొంచెం సగం స్పూన్ వరకు కారం వేసుకుంటున్నా. అలాగే కొంచెం ధనియాల పౌడర్, ఇదిగోండి ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా ఇవి వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు అట్లా మగ్గనిస్తా. ఇదిగో చూడండి, మా చికెన్ అయితే సూపర్గా ఫ్రై అయిపోయింది. ఇదైతే నిజంగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఏమన్నా ఉంటుందా అండి, మస్తు ఉంటుంది నిజంగా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది పప్పు చారు, టమాటా చారు అట్లా చేసుకున్నప్పుడు ఇలాంటి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. మేమైతే అట్లాగే చేసుకుంటాము. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. స్టవ్ కూడా బంద్ చేస్తున్నాను నేను. ఇదిగోండి, వేడి వేడిగా చికెన్ ఫ్రై అయితే అయిపోయింది. ఈ ఫ్రై పప్పుచారులో తింటే మస్తు ఉంటుంది. ఎందుకంటే మేము పప్పుచారు చేసుకున్నాం ఇప్పుడు. చూడండి చికెన్ రెసిపీ. ఇదిగోండి, వేడి వేడి పప్పుచారు పొగలు వెళ్తుంది చూడండి. ఈ పప్పుచారు, ఈ చికెన్ ఫ్రై అద్దరిపోతుంది కదా. ఈ చికెన్ ఫ్రై రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.